హైదరాబాద్ శిల్పకళా వేదికలో అభయ ఫౌండేషన్ 19వ వార్షిక కృతజ్ఞతా వేడుకల్లో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. 19 ఏళ్లుగా సేవా కార్యక్రమాల్లో అభయ ఫౌండేషన్ సమర్థవంతంగా పనిచేస్తుందన్నారు.
దేవాయ ధీమహి తన్నో సర్వః ప్రచోదయాత్.
Abhaya has touched the lives of over 2 million needy people across 15 states of the country, predominantly in South India. This is a staggering number, and I would like to really compliment Sri Balchandra Garu, Swamiji Balchandra Garu and his worthy team for all this achievement. Also, more than 150 corporates across the country which have been partnering with this foundation with their CSR grants in furthering this cause deserves our fullest.
క్రీడలు, సాంస్కృతిక కార్యక్రమాల్లో విద్యార్థుల ప్రదర్శనలు అందరినీ ఆకట్టుకున్నాయి.
అభయ ఫౌండేషన్ స్వచ్ఛంద సంస్థ సుమారు 19 సంవత్సరాలుగా దేశంలోని వివిధ రాష్ట్రాలలో, ప్రధానంగా దక్షిణ భారతదేశంలోని వివిధ జిల్లాలలో ఎడ్యుకేషన్, ఎంపవర్మెంట్, ఎన్విరాన్మెంట్, ఎన్లైటన్మెంట్ ఈ 4 విభాగాలలో అద్భుతమైనటువంటి ఆదర్శమైనటువంటి సేవలని నిర్వర్తిస్తున్నది. ఈ శుభ సమయంలో 19 ఏళ్ల ప్రస్థానాన్ని ముగించుకొని 20వ వసంతంలోకి అడుగుడుతున్నటువంటి ఈరోజు 25 జనవరి 2026 శిల్పకళా వేదికలో అభయ ఫౌండేషన్ వారి 19వ ధన్యవాద మహోత్సవాన్ని నిర్వహించుకుంటున్నాం.